పొలం, ఇల్లు, స్థలం, అపార్ట్మెంట్స్, లేఅవుట్స్, ఫామ్ హౌస్లు అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా భవిష్యత్ తరాలకు ఖచ్చితమైన భరోసా భూమిపై పెట్టే మీ పెట్టుబడి. సులభ వాయిదా పద్ధతిలో ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకుంటున్నారా? Contact JK Properties. You dream it, we find it. 77799993699.
ప్రపంచంలో శక్తివంతమైన మార్గాలివే. ఆచార్య chanakya నీతి శాస్త్రంలో ఎన్నో విషయాలు చెప్పాడు. మనిషి జీవితంలో ఉత్తమ ఫలితాలు సాధించాలంటే ఏం చేయాలనే దానిపై కులంకుశంగా చర్చించాడు. తన మేధస్సుతో chanakya చంద్రగుప్తుని రాజ్యాధికారం దక్కించుకునేందుకు ఎన్నో విషయాలు సూచించాడు. మనిషి సంతోషకరమైన జీవితం గడపాలంటే కొన్ని సూత్రాలు పాటించారు. ప్రతి వ్యక్తి తన జీవితంలో chanakya విధానాలు పాటిస్తే ఖచ్చితంగా సంతోషంగా ఉంటాడని వివరించారు. ఆచార్య chanakya ప్రకారం జన్మనిచ్చిన తల్లికి మంచి స్థానం ఇవ్వాలి. గురువు దేవుడి కంటే తల్లికే ప్రాధాన్యత ఇవ్వాలి. మాతృమూర్తిని గౌరవించాలి. వారి మాటను తీసివేయకూడదు. తల్లిని గౌరవించే వారికి జీవితంలో అన్ని కోరికలు తీరుతాయి. అందుకే మాతృదేవోభవ అంటారు. తల్లిని దైవంగా భావించుకొని వారిని బాగా చూసుకునే వారికి విజయాలు కలుగుతాయి. తల్లిదండ్రులను ఖచ్చితంగా ప్రేమించే వారికి ఎలాంటి ఇబ్బందులు రావు. తల్లిని దేవతగా పూజించే వారికి అన్ని పనుల్లో ఆటంకాలు లేకుండా ఉంటాయి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అన్నాన్ని దైవంతో సమానంగా భావిస్తారు. ఆకలితో ఉన్నవాడికి అన్నం పెడితే ఎంతో పుణ్యం వస్తుంది. దాన ధర్మాలు చేస్తుంటేనే మనకు మంచి ఫలితాలు వస్తాయి. పరోపకారం చేయని వాడు పశువుతో సమానం. ఆపదలో ఉన్నవారిని ఆదుకోవాలి. తోటి వారిని ప్రేమించాలి. ఇతరులకు ఎట్టి పరిస్థితుల్లో కీడు చేయకూడదు. మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం చేస్తే మనకి ఇబ్బందులు కలుగుతాయి. అందుకే అంటారు చెరపకురా చెడవు. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన మంత్రం గాయత్రి మంత్రానికి పేరుంది. గాయత్రి మంత్రాన్ని పఠించడం ద్వారా మనిషి ఎన్నో విజయాలు అందుకుంటారు. దైవానుగ్రహం కలుగుతుంది. బలం, అపారమైన శక్తి వస్తుంది. ఏకాదశి తిథి రోజు మహావిష్ణువు పూజించడంతో కష్టాలు తొలగిపోతాయి. ఏకాదశి రోజు విష్ణువును కొలవడం ద్వారా పుణ్యం కలుగుతుంది. ఏడాదికి 24 ఏకాదశులకు రావడంతో ఆ రోజు దేవుణ్ణి పూజిస్తే మంచి ఫలితాలుంటాయి. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజు మాత్రం విష్ణువును ఖచ్చితంగా పూజించాలి. జీవితంలో ఎదురయ్యే కష్టాలకు కుంగిపోకూడదు. కలలను సాకారం చేసుకోవడంటే ధైర్యం ఉండాలి. కలలను నెరవేర్చుకునేందుకు మంచి ఆలోచనలు కలిగి ఉండాలి. లక్ష్య సాధనతో చురుగ్గా వ్యవహరించాలి. అప్పుడే విజయాలు సొంతమవుతాయి. ఆచార్య chanakya సూచించిన విధానాల ప్రకారం ప్రతి మనిషి జీవితంలో ఉన్నత స్థానం సాధించాలంటే chanakya చెప్పిన మార్గాలు పాటిస్తే మంచి మార్పులు కలగడం సహజం. chanakya విధానాల ప్రకారం నడుచుకుంటే ఎన్నో విజయాలు మన సొంతమవుతాయని గుర్తుంచుకోవాలి.